Mukunda Jewellers grand opening July పదకొండున సోమాజిగూడలో ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్.
మంగళగిరిలో ఇస్కాన్ ఆధ్వర్యంలో జగన్నాథ స్వామి రథయాత్ర వైభవంగా సాగింది. మంగళగిరి బస్టాండ్ వద్ద నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమానికి మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జగన్నాథుడు, బలరాముడు, సుభద్రల విగ్రహాలకు తొలుత హారతిచ్చిన లోకేష్ అనంతరం రథాన్ని లాగి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
గురువుగారు రాజు రాజు వస్తారు, దేవుడు ముందుకు కదిలిస్తారు. రాజుని కాదు సార్, ప్రజలకి సేవకుడిని. ప్రజలకు సేవ చేస్తే పరమాత్ముడికి సేవ చేసినట్టు అనేది మా తాతగారి దగ్గర నుంచి తండ్రి గారి వరకు, అమ్మగారి వరకు నాకు నేర్పించారు. ఒక పవిత్రమైన ఆలోచనతో మంగళగిరి నియోజకవర్గానికి వస్తాం జరిగింది. ప్రజలకి సేవ చేసానికి వస్తాం జరిగింది. ఈ సేవ చేసే కార్యక్రమంలో దేవుడి ఆశీస్సులు కూడా మనకు ఉండాలి. దేవుడి బలం మనకు చాలా చాలా అవసరం. ఒక పక్కన ప్రజల ప్రోత్సాహం, దేవుడి ఆశీస్సులు ఉంటేనే మనం అనుకున్న పనులు మనం చేయగలుగుతాం. సో నాడు నేడు ఎప్పుడు దేవుడి సేవలో నేను ఉంటాను. నాకు ఎలాంటి దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. chandrababu నాయుడు గారు కూడా ఎప్పుడు అంటారు, దేవుడి నా ఆశీస్సులు ప్రజలకు ఉండాలి, పాలకులకి కూడా ఉండాలి. ప్రజలందరూ మమ్మల్ని గెలిపించింది వాళ్ళకి మెరుగైన సేవ చేసేదానికి. ప్రత్యేకంగా ఈరోజు భారతదేశం మొత్తం మంగళగిరి వైపు చూస్తుంది. ఆశ్చర్యపోయారు ప్రజలు. నాకు ఇచ్చిన తీర్పుకి బాధ్యత నా పైన పెరిగింది. సో దేవుడు ఆశీస్సులు నాకు ఉండాలి, ఈ బాధ్యత నేను ముందుకు తీసుకెళ్ళాలి, ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకోవాల లక్ష్యంతో దేవుడు ఆశీస్సులతో నేను మీ అందరికీ పనిచేస్తాను. అందరికీ నమస్కారం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.